హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కళ్ళకి అందంగా దిద్దిన నల్లని కాటుక, పాపిడిలో మందారంలా మెరిసే ఎర్రటి సింధూరం, మెడలో సౌభాగ్యవతిలా కనిపించే పచ్చగా మెరిసే పసుపు తాడు నిత్య కొత్తగా కనిపిస్తుంది. పుట్టింట్లో అప్పగింతలు పేరుతో ఏడ్చే ఏడుపు ఒక్కటైతే నిత్య రుద్ర తనకు చేసిన మోసానికే వాళ్ళ అమ్మ ఒళ్ళో ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చింది. చీకటి పడిన వేళలో అద్దం ముందు తెల్లని చీరలో మెరిసిపోతున్న నిత్యం చూస్తూ నీతు అని పిలిచింది. నిత్య అద్దంలో నుంచి షరియు వైపు చూసింది. ముఖం ఎందుకే? షరియు అడగబోతున్న మాట నిత్య ముందే ఊహించిందేమో వెంటనే ముఖంలో చిరునవ్వు పులకరించింది. షరియు కన్బొమ్మలు ముడిచి, నీలో ఏమైనా అపరిచితుడు దూరాడంటే నిమిషం ఒకలా బిహేవ్ చేస్తున్నావు అంటూ నిత్య జడలో మల్లె పూలు ముడుస్తుంది. మెడ నిండుగా నగలు వేస్తుంటే వద్దు అని ఒక పెండెంట్ చైన్ వేసుకుని చాలే ఎక్కువైతే ప్రాబ్లం నిత్య ముఖం ముడిచి అంటుంటే, ఓ మీ హస్బెండ్కి ప్రాబ్లమా లేకపోతే నిత్య రుద్ర సింఘానియా గారికి ప్రాబ్లమా అంటూ నిత్యను ఆట పట్టిస్తుంటే పాలు పట్టుకుని రూమ్లోకి వస్తున్న నిత్య వాళ్ళమ్మ తర్వాత దాన్ని ఆట పట్టిద్దు కానీ ముందు దానికి ఇది ఇచ్చి లోపలికి పంపించమా అంటూ టేబుల్ పైన పాలు పెడతారు. అందంగా ఉన్న కూతురుని చూస్తూ చెమ్మగిల్లిన కళ్ళతో నిత్య అంటూ నిత్య నుదుటిన ముద్దు పెట్టి, అమ్మగా నా దగ్గర ఏమైనా అడగాలి అని మొహమాట పడితే శోభనం గురించి షరియుని అడుగు అనగానే షరియు ముఖం ఎర్రగా మారిపోయింది. నాకేం తెలుసు నన్ను అడగమని చెప్తున్నారు అని మనసులో అనుకుంటూ అద్దం ముందు కూర్చుని ఉన్న నిత్య వైపు చూసి పళ్ళికిలించింది. నిత్య ముసిముసిగా నవ్వుతూ, చెప్పండి మేడం మీ శోభనం అనుభవం అనగానే, చాలే ఆపవే తల్లి నిత్య భుజంపై చిన్నగా కొట్టి ఎంబారస్మెంట్ దాచుకుంటుంటే నిత్య షర్యుని చూసి నవ్వుకుంటుంది. షర్యు వెంటనే పాల గ్లాస్ నిత్య చేతిలో పెట్టి, నాకన్నా మీ రుద్ర గారే బాగా చెప్తారు పద అంటూ రూమ్ దగ్గరికి తీసుకొచ్చి నిత్య ముఖం చూస్తూ, హ్యాపీనే కదా నీతు బేబీ అని షర్యు అడగగానే నిత్య మౌనంగా షర్యు వైపు ఒక క్షణం పాటు చూసి చాలా అని ఒక్క మాటలో సమాధానం చెప్పి రూమ్లోకి వెళ్తుంది. ఇక అక్కడ బెడ్పై కూర్చొని చేతిలో యాపిల్ పండును బాల్లో ఆడుకుంటున్న రుద్ర రూమ్ లోపలికి వచ్చిన నిత్య వైపు చూసి ఒక క్షణం పాటు అలానే మౌనంగా ఉండిపోయాడు. నిత్య డోర్ వేసిన సౌండ్కి ఊహాలోకం నుంచి బయటకు వచ్చి చిన్న చిరునవ్వుతో సొగసు చూడతరమా అంటూ పాట పాడుకుంటాడు.
ఇక ఆ పాట పాడుతూ ఎదురుగా వస్తున్న నిత్య దగ్గరికి వెళ్ళి హాయ్ మిసెస్ రుద్ర సింఘానియా అనగానే రుద్ర నోట్లో నుంచి కొత్త పిలుపు కొత్తగా ఉంటే తలెత్తి పైకి చూసింది. అరే ఇది మన ఫస్ట్ నైట్ మేడం, కొంచెం సిగ్గుపడాలి అమ్మాయి అంటూ కన్ను కొట్టి నీకోసం ఎంతసేపు నేను వెయిటింగ్ లిస్ట్లో ఉన్నానో తెలుసా అంటూ నిత్య చేయి పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి రుద్ర కూడా ఆమె పక్కనే కూర్చోగానే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న నిత్య హార్ట్ బీట్ ఒక్కసారిగా కంట్రోల్ తప్పింది. లవ్ అంటూ రుద్ర ఆమె చెవి చిగురున ముద్దు పెట్టగానే నిత్య చేతిలో ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్పై గట్టిగా బిగుసుకుంది. అతని వెచ్చని శ్వాస ఆమె మెడను తాకుతుంటే మత్తుగా కళ్ళను గట్టిగా మూసుకుంది. ఇక అక్కడ నిశ్శబ్దంగా జరిగిన కార్ జర్నీ ఇద్దరు విజయవంతంగా పూర్తి చేసుకొని ఒకరితో ఒకరు మాట్లాడకుండా జర్నీ చేశారు. కపూర్ మాన్షన్కి వచ్చారు. కబీర్ కార్ ఆగిన వెంటనే బాడీగార్డ్ షరీఫ్ వైపు కార్ డోర్ తీయబోతుంటే కబీర్ ఆ బాడీగార్డ్కి ఒక లుక్ ఇవ్వగానే అతడు పక్కకు తప్పుకున్నాడు. కబీర్ జెంటిల్ మ్యాన్లా షరియు వైపు వెళ్ళి కార్ డోర్ తీసి ఆమె వైపు చూడకుండానే ముందుకు నడుస్తుంటే కబీర్ అని పిలిచింది. కబీర్ వినిపించినా పట్టనట్లు ముందుకు పోతుంటే హబ్బీ అని ఈసారి ప్రేమగా అంది. నడుస్తున్న కబీర్ కాస్త మౌనంగా నిల్చొని ఉండిపోయాడు. హబ్బీ అనే పిలుపు విన్న కబీర్ ముఖంలో నవ్వు చేరింది. ఒక క్షణం పాటు నడక ఆగిన తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తుంటే ఆరోగెంట్ the great Kabir రాక్షస మోడ్ ఆన్లో ఉన్నట్లుంది అని గొనుగుతూ కబీర్ వెనకే వెళ్తున్న ఆమె కబీర్ అడుగులు హాల్లో ఆగిపోవడంతో తలెత్తి కబీర్ వైపు చూసింది. కబీర్ చూపు సోఫా వైపు ఉండడంతో అతడి చూపు అనుసరించి చూసిన ఆమెకి విజయ్ గారు కనిపించారు. పెదనాన్న అంటూ ముందుకు వెళ్ళిన కబీర్ వెనకే ఫాలో అవుతూ పెదమావయ్య అంటూ ప్రేమగా పలకరించింది. ఈ టైంలో మీరు ఇక్కడ ఏమైనా ప్రాబ్లమా పెదనాన్న అని కబీర్ అడిగిన ప్రశ్నకి అతని ముఖంలో నిస్సహాయత స్థితి చూసి ఏమైంది పెద్దనాన్న, ఏమైనా ప్రాబ్లమా అని కబీర్ మాట కంటిన్యూ చేసేలోపే విజయ్ గారు నేల చూపులు చూస్తూ ఆ ఎదవ రాహుల్ నాకు కాల్ చేశాడు నాన్న అంటారు. ఆ మాట విన్న కబీర్ కళ్ళు ఆల్ ఆఫ్ the sudden సీరియస్గా చేంజ్ అయ్యాయి. కనుబొమ్మలు దగ్గరికి ముడిచి ఏమన్నాడు అని కబీర్ అడిగిన ప్రశ్నకి కబీర్కి షాక్ ఇచ్చిన సమాధానం ఇచ్చారు విజయ్ గారు. వాళ్ళ బాస్ అమ్మను చంపేయమని ఆర్డర్ ఇచ్చాడంట. విజయ్ గారు చెప్పగానే కబీర్ ఒక క్షణం పాటు మౌనంగా ఉండిపోయాడు. కబీర్ అసలు ఏం ఆలోచిస్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాదు. నాన్న విజయ్ గారు పిలుపుకి కబీర్ ఆలోచనల నుంచి బయటికి వచ్చి ఆ పెద్దనాన్న దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నా ఫ్యామిలీ వైపు ఆల్రెడీ ఒకసారి వాళ్ళ బాస్ వచ్చి చాలా పెద్ద తప్పు చేశాడు. ఇప్పుడు నో ఎవ్వరికి ఏం కానివ్వను అని చెప్పి స్పీడ్గా అతడి బెడ్రూమ్ రూమ్కి వెళ్తాడు.
అందరికీ టెన్షన్ పడదని చెప్తున్నావు కబీర్, కానీ టెన్షన్ మొత్తం నీ పైనే ఉంది. ఇక అక్కడికి వెళ్ళి ఒకరికి కాల్ చేసి అతను చెప్పింది విన్న వెంటనే కబీర్ ముఖంలో డెవిల్ స్మైల్ వస్తుంది. అటువైపు ఉన్న వ్యక్తి ఏం చెప్పాడు? ఈ కబీర్ కపూర్లో డెవిల్ని ఎప్పుడు చూడలేదు కదా, let's wait and see అని నవ్వుతూ అంటాడు కబీర్. ఇక అక్కడ రుద్ర వెచ్చని శ్వాస ఆమె మెడను తాకగానే నిత్య మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంటే రుద్ర నెమ్మదిగా అతడి చేతులను ఆమె మెడలో పెండెంట్ చైన్ హుక్ దగ్గరికి తీసుకొచ్చి హుక్ ఓపెన్ చేయగానే ఆమె మెడలో ఉన్న బరువు అంతా ఒక్కసారిగా తేలిక అవ్వడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచింది. లవ్ అని ప్రేమగా పిలుస్తూ ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పక్కకు పెట్టి ఆమె మెడలో సన్నగా తీగలాంటి డైమండ్ విత్ ప్లాటినం చైన్ వేసి ఆమె మెడపై ముద్దు పెడుతూ I love you my love అంటూ ఆమె మెడలో ఉన్న డైమండ్ లాకెట్పై ముద్దు పెట్టి, ఒక భర్తగా నేను నా భార్యకి ఇచ్చిన మొదటి గిఫ్ట్ ఇది అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. నిత్య కూడా తెలియకుండానే అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. ఎందుకు ఎందుకు నేను రుద్రగారు చెప్తున్న మాటలకి ఇలా కరిగిపోతున్నాను అనుకుంటూ ఉండగానే రుద్ర చేతులు ఆమె నడుమును తాకి అతడి స్పర్శకి ఒక క్షణం మౌనంగా ఉన్న తర్వాత రుద్ర ఆమె వైపు వస్తుంటే చిన్నగా వెనక్కి తిరిగి రుద్రగారు అని అంది. రుద్ర ఆ లవ్ అంటూ ఆమె పెదవుల వైపు చూస్తూ అన్నాడు. అది నేను అని నిత్య అంటుంటే I want to taste it love, can I అంటూ ఆమె వైపు చిన్నగా వంగాడు. నిత్య మౌనంగా ఉండిపోయింది. తను సమాధానం ఇవ్వకముందే రుద్ర అతడి చేతులను తనకి రెండు పక్కల పెట్టి ఆమె పైకి ఒదిగి అతడి పెదాలను ఆమె లిప్స్ పైకి చేర్చగానే నిత్య కళ్ళకి అంత ఫ్లాష్లా అయిపోయింది. అతడి అధరాల స్పర్శ ఆమెను తాకుతుంటే మత్తుగా ఆమె కళ్ళను మూసింది. లిప్స్ టచ్ నుంచి నెమ్మదిగా లిప్ కిస్గా మారింది. రుద్ర ఆమెపై మరింతగా ఒదిగితే మైకంలో ఆమె రెండు చేతులు అతడి మెడ చుట్టూ వేసింది. రుద్ర ఆమె నడుంపై చేతులు వేసి అలానే ఆమెను బెడ్ పైకి బెండ్ చేశాడు. తెలియకుండానే రుద్రను మరింతగా గట్టిగా ఆమె వైపు అదుముకుంది. ఇద్దరి మధ్య స్మూత్ కిస్ కాస్త బోల్డ్ కిస్ కింద చేంజ్ అయింది. మధురంగా ఉన్న ఆమె అధరాలను మునిపంటితో చిన్నగా కొరకగానే సౌండ్ చేస్తూ కళ్ళు తెరిచిన తనకి తనపై పూర్తిగా ఒదిగున్న రుద్ర కనిపించాడు. రుద్ర మరింతగా తన పెదాలపై కిస్ చేస్తుంటే ఊపిరందక చిన్నగా శ్వాస కోసం రుద్ర భుజంపై కొట్టింది. వెంటనే రుద్ర చిరునవ్వుతో కిస్ను బ్రేక్ చేసి అతడి నుదుటిన ఆమెకి అణిచి గట్టిగా శ్వాస అందుకుంటూ it's so sweet అంటూ కంప్లైంట్ ఇచ్చాడు. ఇక ఆ తర్వాత అక్కడ కాల్ మాట్లాడి బాల్కనీలోకి వచ్చిన కబీర్కి షరియు కనిపించింది. కబీర్ ఏంటి, రాహుల్ ఎందుకు అమ్మని చంపడానికి చూస్తున్నాడు అని అంది. కబీర్ మౌనంగా ఆమె వైపు చూసి ముందుకు వెళ్తుంటే కబీర్ హబ్బీ అంటూ కబీర్ వెనక్కి వెళ్ళింది. హబ్బీ అని మళ్ళీ పిలిస్తే వెనక్కి తిరిగి ఆమెను చూశాడు. ఎక్కడికి అని అడిగింది.
అడిగిన కబీర్ వైపు చూస్తూ ఈ టైంలో ఎక్కడికి ప్రశ్న పూర్తి చేస్తూ అడిగింది. కబీర్ నేరుగా పెద్ద పెద్ద అడుగులతో ఆమె ముందుకొచ్చి షరియు నుదుటిన ముద్దు పెట్టి I love you my dear wifey బంగారం అని చెప్తూ ఆమె చెంపపై ముద్దు పెట్టి టేక్ కేర్ రా అని చెప్పి వెళ్తుంటే అసలు తను అడిగిన క్వశ్చన్ ఏంటి, కబీర్ ఇచ్చే ఆన్సర్ ఏంటి అనుకుంటూ డోర్ వరకు వెళ్ళిన కబీర్ వైపు చూసి హబ్బీ అని ప్రేమగా పిలిచింది. షరయుకు తెలియకుండానే ఆ పిలుపు ప్రేమగా వచ్చేసింది. కబీర్ స్పీడ్గా ఆమె దగ్గరకు వచ్చి తన ముఖాన్ని చేతిలోకి తీసుకొని ఆమె పెదాలపై గట్టిగా ఒక ముద్దు పెట్టి I really really love you so much బంగారం అని చెప్పి వెంటనే షరియు పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక అక్కడ నిత్య అన్కాన్షియస్గా చిరునవ్వు నవ్వింది. రుద్ర మళ్ళీ ఆమె పెదాల వైపు వస్తుంటే what the hell I'm doing అనే ఆలోచన రాగానే రుద్ర గారు ప్లీజ్ అంటూ చిన్నగా వెనక్కి జరిగింది. కన్ఫ్యూజన్లో కనుబొమ్మలు ముడిచి ఏమైందిలో లో వాయిస్తో అడిగాడు. నాకు కొంచెం ఒంట్లో నీరసంగా ఉంది అంటూ నిత్య ఆమె తల పట్టుకుంటే ఇంకా నేనేమి చేయకముందే అని కొంటెగా అంటూ ఆమె తలపై ఉన్న హెయిర్ బన్ పిన్ ఓపెన్ చేసి తలకి ఉన్న పువ్వులు మొత్తం తీసి పక్కన పెట్టగానే తలపై భారం మొత్తం ఒక్కసారిగా దిగినట్లు అనిపించింది తనకి. ఆమె తలను అతడి మునివేళ్లతో అలానే మసాజ్ చేస్తూ are you feeling better అని రుద్ర అడగానే అప్పటికే తలంతా పీస్ఫుల్గా అనిపించి హమ్ అని అంది. ఓకే అంటూ పక్కనే పాల గ్లాస్ ఆమె చేతికి పాస్ చేశాడు. ఎక్కడ ఆపారో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడతారేమో అనుకుంటూ రుద్ర గారు అని పిలవబోతుంటే ఉష్ అంటూ పాలు ఆమె నోటికి అందించి మొత్తం ఆమె చేతనే తాగించి ఏమైనా తింటావా అని రుద్ర అడగగానే సమాధానంగా తల అడ్డంగా ఊపింది. రుద్ర ఆమె ముఖంపై వాలిన ముంగురులను చెవి వెనక్కి నెట్టి hmm come on baby it's your sleep time అని చెప్తూ ఆమెను పడుకోబెట్టి చిన్నపిల్లలకి తల నిమురుతున్నట్లుగా తల నిమురుతుంటే నిత్య కళ్ళల్లో నీళ్లు. రుద్ర గారి గురించి నేనేమైనా తప్పుగా ఆలోచించానా? అసలు ఎవరైనా ఎవరినైనా ఇంత కేర్ చేస్తారా? నేను చేస్తుంది తప్పో ఒప్పో తెలియడం లేదు అనుకుంటూ ఆలోచిస్తున్న తనకి సడన్గా ఒకటి గుర్తొచ్చి కరెక్ట్, నేను రేపు ఒకసారి ఇదంతా కబీర్ గారికి చెప్పాలి, అతను చెప్పిన దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతాను అని నిద్రలోకి జారుకున్న నిత్య బొజ్జపై రుద్ర చేయి వేసి ఉంది. ఆమెని అతడి వైపుకి పూర్తిగా లాక్కొని ఆమె మెడ వంపులో తలపెట్టి పడుకున్నాడు. టైం అర్ధరాత్రి అవుతుంది. కబీర్ కోసం వెయిట్ చేసి చేసి పూర్తిగా టైర్డ్ అయిపోయింది. ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలియదు. తెలియకుండానే అలానే సోఫాలో పడుకుంది. ఇక మార్నింగ్ సూర్యకిరణాలకి నిద్రలేచి రూమ్ మొత్తం తన హబ్బీ కోసం స్కాన్ చేసింది. ఎక్కడా కనిపించలేదు. రాత్రి కబీర్ చెప్పిన మాటలు బ్రెయిన్లో ఒక్కసారిగా రీల్లా తిరిగింది. కబీర్ అంటూ చుట్టూ చూసింది. తనకు తెలుసు కబీర్ లేడు అని, బట్ ఎందుకో పిలవాలి అనిపించింది.
కబీర్ని మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ ఆమెలో బలంగా నాటుకుపోయింది. వెంటనే వెళ్ళి ఆమె ఫోన్లో కబీర్ ఏమైనా తనకి కాల్ చేశాడేమో అనే ఆశతో లేదు, ఒక కాల్ కూడా లేదు, మెసేజ్ కూడా లేదు. రాత్రనగా ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పకుండా వెళ్ళిన మనిషి ఇప్పటికీ రాకపోవడంతో షరయులో భయం మొదలైంది. వెంటనే కబీర్ మొబైల్కి కాల్ చేసింది. లేదు, కాల్ కలవడం లేదు. రెండు మూడు సార్లు ట్రై చేసింది. అదే పరిస్థితి. తనకి కళ్ళలో నీళ్ళు ఆగడం లేదు. నవీన్ గుర్తొచ్చి నవీన్కి కాల్ చేసింది. నవీన్ కాల్ లిఫ్ట్ చేయగానే ఊపిరి పీల్చుకుంది. విష్ చేసిన తర్వాత మేడం నవీన్ అనగా, సారీ నవీన్, ఇంత ఎర్లీగా కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నందుకు. అది యాక్చువల్లీ కబీర్ ఉన్నాడా మాట సరిచేస్తూ I mean Kapoor sir ఉన్నారా అని అడిగింది. నో మ్యామ్ నవీన్ సమాధానం ఇవ్వగా, నిన్న నైట్ కానీ ఈరోజు మార్నింగ్ కానీ కబీర్కి అదే మిస్టర్ కపూర్కి షెడ్యూల్లో ఏమైనా మీటింగ్స్ ఉన్నాయా అని షరయు అడగ్గా, నో లేవు మేడం, అండ్ ఈరోజు సార్కి అసలు ఏం షెడ్యూల్స్ లేవు, ఈ రోజుటివి అన్నీ పోస్ట్ పోన్ చేసుకున్నారు అని నవీన్ చెప్పగా thanks చెప్పి కాల్ కట్ చేసింది. తర్వాత ఆరుకి కాల్ చేసింది. లేదు, తెలియదు అనే జవాబునే తప్ప ఇంకేం లేదు. తెలియకుండానే ఇప్పుడు షరయు ఏడవడం మొదలుపెట్టింది. కబీర్ రాత్రి చెప్పిన మాటలకి ఎందుకు చెప్పలేదు, వెళ్ళేటప్పుడు ఎందుకంత ఎమోషనల్గా take care I love you అని చెప్పాడు అనే క్వశ్చన్స్ బ్రెయిన్ని పీక్క తింటుంది. Kabir I want you hubby, I'm missing you my dear hubby కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. ఇక ఫ్రెష్ అయ్యి కిందికి వస్తున్న నిత్యకి అంతా అనుకున్నట్లే అవుతుంది dad, same to same ditto ఆవిడని చంపటం అంటూ నవ్వుతాడు రుద్ర. కుమార్ గారు కూడా నవ్వుతూ ఇప్పుడు ఆ కపూర్కి తెల్లవారు కూడా చుక్కలు కనిపిస్తున్నాయేమో అని నవ్వుతూ అంటారు. రుద్ర సీరియస్గా ఫేస్ పెట్టి వాడికి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తాను అని పిడికిలు బిగించి అంటాడు. అది విన్న నిత్య కళ్ళు ఒక్కసారిగా జిగేలు అన్నాయి. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.